కరోనా టైంలో చాలామంది ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఎదుటి వాళ్ళ ప్రెషర్తో లేదంటే ఏదో ఒక డ్రమాటిక్ ప్లాన్ తోటి చాలామంది ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు ఈ మ్యారేజ్ విషయంలో. ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. రేపటి రోజున ఉంటామో పోతామో అన్న సిచ్యువేషన్ కరోనా. ఆ టైంలో చాలామంది పెళ్ళిళ్ళ బ్రోకర్లకి సంపాదన ఒక వృత్తిగా బాగా టార్గెట్ చేసుకొని, ఎవరైతే తండ్రులు లేనటువంటి వారు, ఎవరైతే బంధువర్గం బలంగా లేనటువంటి వాళ్ళని ఎంచుకుని, ఎవరికైతే పిల్ల అమ్మాయి దొరకకుండా లేకపోతే వాళ్ళ దగ్గర పలానా రేటు మాట్లాడుకొని, లేదంటే పలానా ఒప్పందం చేసుకొని, నాకు ఇంతిస్తే నేను మీకు అమ్మాయిని సెట్ చేస్తాము, పెళ్ళిళ్ళు చేస్తాము, మీరు అంతవరకు పెళ్ళి అయ్యేంతవరకు మీరు ఏం బయట పెట్టొద్దు, జాబ్ చేస్తున్నారనే చెప్పండి, లేకపోతే ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారనే చెప్పండి. నేను అలానే చెప్పి వాళ్ళకి మేము మీ దాకా రప్పిస్తాను. నేను ఎలా అయితే కంటిన్యూ చేస్తానో దానికి అనుగుణంగా మీరు కూడా నడవాలి. అలా అయితే మీ అబ్బాయికి పెళ్ళి అయిపోయినట్టే, లక్షణమైన అమ్మాయి మీ ఇంటికి కోడలైపోతుంది, మీకు ఎటువంటి డోకా ఉండదు అని ఇట్లాంటి పెళ్ళిళ్ళ బ్రోకర్లు కొంతమంది మాత్రమే. ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్న ఇట్లాంటి పెళ్ళిళ్ళ బ్రోకర్లకి కూతుర్లుంటారు. ఏదో ఒక రోజు చేసుకున్న కర్మకి వాళ్ళ పాపాన వాళ్ళు మూటగట్టుకుంటారు. పనికిరానటువంటి వ్యక్తి, ఉద్యోగం సద్యోగం లేనటువంటి వ్యక్తి, జులాయిగా ఉండే వ్యక్తి, తాగుబోతు వ్యక్తికి, ఇట్లాంటి వ్యక్తులకి కరోనా టైముల్లో అమ్మాయిలను వెతికి పెళ్ళిళ్ళ బ్రోకర్లు డబ్బు లబ్ధిని పొందారు. అమ్మాయిల జీవితాల పొట్టన పెట్టుకొని పాపాన్ని మూటగట్టుకున్నారు. ఎంతోమంది అమ్మాయిలను చూస్తున్నాం మీడియా ముందుకొచ్చి కరోనా టైంలో మేము మోసపోయాము అని, మాకు తీసుకొచ్చిన బ్రోకరు మాకంతా మంచిగా చెప్పాడు, మేము పది మందిలో అడిగినా కూడా అలానే చెప్పారు, కానీ మేము బాగానే చూసుకుంటాం అనుకున్నాము, ఇలాగ మమ్మల్ని మోసం చేసింది కాక మమ్మల్నే టార్చర్ పెట్టసాగారు అని మీడియా ముందుకొచ్చి చాలామంది కూడా వాళ్ళ బాధని బయట పెట్టుకున్నారు. కానీ ఈ పెళ్ళిళ్ళ బ్రోకర్లు మటుకు ఉద్యోగం సద్యోగం లేనటువంటి వ్యక్తులకి, బాధ్యత లేనటువంటి వ్యక్తులకి, జులాయిగా తిరిగే వ్యక్తులకి, తాగుబోతు వ్యక్తులకి మంచి లక్షణమైన అమ్మాయి, మంచి అమ్మాయి, మంచి కుటుంబం అయిన అమ్మాయి, ఈ బ్రోకర్లని ఆసరాగా తీసుకొని వాళ్ళకి పది పాతిక చేతిలో పెట్టి జీవితాంతం ఆ అమ్మాయి బతుకుని ప్రాయం చేయడానికి బ్రోకర్లు ముందడుగు వేస్తున్నారు. ఎంతోమంది అమ్మాయిల బ్రతుకులు కరోనా టైంలో విచ్ఛిన్నమైపోయాయి.
పెళ్లి చేసుకోవాలి అని ఉన్న అమ్మాయిల్ని పట్టుకొని ఆ టైంలో, కరోనా టైంలో ఇట్లాంటి ప్రొఫైల్స్ని తీసుకొని వచ్చి వీళ్ళు చాలా మంచివాళ్ళు, వీళ్ళు సొసైటీలో వీళ్ళున్నటువంటి ఒక రేంజే వేరు, మీ సంబంధం దాకా వచ్చిన వాళ్ళు కాదు, నేను మీ అమ్మాయికి తగ్గ సంబంధము, మీ అమ్మాయికైతే సరిగ్గా సరిపోతుంది, మీ అమ్మాయి తినబుట్టుంది, వాళ్ళ ఆస్తి అంతా కూడా ఎటూ పోకుండా ఉండాలని మీ మంచి కోరి ఈ సంబంధం తీసుకొచ్చాను అని తల్లిదండ్రుల్ని ఒక ఎమోషనల్గా కనెక్ట్ చేపించి, మా అమ్మాయి ఎంత అదృష్టవంతురాలు, ఈ టైముల్లో కూడా సంబంధాలు వెతుక్కుంటూ వచ్చాయి మా అమ్మ దగ్గరికి అనే ఒక ఆలోచనని ఏర్పాటు చేసి వాళ్ళని ఒక పెళ్లి చూపులు అనే ఒక డ్రామాని క్రియేట్ చేస్తారు. బాధ్యత లేనటువంటి వ్యక్తి, సంపాదన తెలియనటువంటి వ్యక్తి పెళ్ళైతే గొప్ప, పెళ్ళి అనేది ఒక ముఖ్యమైన విషయం, నాకు పెళ్ళైపోతే చాలు అనే హ్యాపీనెస్లో అమ్మాయి ఎంత కట్నం ఇచ్చినా మాకు అవసరం లేదు, లేదంటే వాళ్ళు అమ్మాయి అపురూపం మేము అపురూపంలా చూసుకుంటామని కొందరు, ఇట్లాగా ఎన్నో మాయ మాటలు, ఇట్లాంటి మాటలు చెప్పి ఎన్నో ప్రలోభాలకు గురిచేసి అమ్మాయిని, అమ్మాయి కుటుంబాన్ని ఎంతో మెచ్చుకోలుగా మాట్లాడి పెళ్లిలో, పెళ్లి మండపం దగ్గర ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి కుటుంబాన్ని అవమానపరచడం ఇట్లాంటివి చేస్తుంటారు. ఇట్లాంటివి జరిగాయి కూడా. పెళ్లి పీటల దాకా వచ్చిన ఆ అమ్మాయిని ఎవరు చేసుకోరన్న ఉద్దేశంతో, లేదంటే నలుగురిలో విషయం చెడుగా చెప్తారన్న ఉద్దేశంతో పెళ్లి దాకా రప్పించి తర్వాత డబ్బులని, మండపంలో ఇది పెట్టలేదని, అది పెట్టలేదని, ఉంగరాలు తేలేదని, చైన్లు తేలేదని, మేము వద్దంటాం మాకు తేవాలి కదా అని అనడం, ఇటువంటివన్నీ సాగించి మంచి వాళ్ళని చెడుగా చిత్రీకరించి మండపంలో అమ్మాయి కుటుంబం అబ్బాయి కుటుంబంకి మర్యాద ఇవ్వట్లేదు అని, సరి అయిన మర్యాద ఇవ్వలేదని, ఇంకా ఆ తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రుల్ని మండపంలోనే ఎన్నో రకాలుగా దూషించి పెళ్ళి చేసేయాలి అని ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తి, సంపాదన లేనటువంటి వ్యక్తి ఒక ఆడపిల్లని గొంతు కోసేస్తారు పది మందిలో. ఇలా గొంతు కోపించుకున్న ఆడవాళ్ళు విలవిల్లాడుతూ దిక్కుతోచక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రశ్నార్థకంగా మారిన ఆడపిల్లల జీవితాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ ఇట్లాంటి వాటిల్లో ముఖ్యమైన పాత్ర పోషించేది బ్రోకర్. ఎక్కడ తన సంపాదన పోతుందో, ఎక్కడ తన లబ్ధి పోతుందని వేరొక ఆడపిల్లని గొంతు కోసేస్తాడు. పెళ్ళిళ్ళు అయిపోయాక నీ కర్మమ్మ, నీ తలరాతమ్మ అని వాళ్ళకి, ఆడపిల్లకి హితబోధ చేస్తాడు. జాబ్ చేసుకోమ్మా అని హితబోధ చేస్తాడు బ్రోకర్.
ఇట్లాంటి సంబంధం ఎందుకు తీసుకొచ్చావు అని నిలదీస్తే, మీరు సంబంధం కావాలన్నారు, అందుకని నేను తీసుకొచ్చాను, నాకేం పని అని ఎదురు తిరిగి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతాడు. నిజంగా నాకేం పని, అదే పని, బ్రోకర్ పని అదే. సంబంధం మ్యాచ్ చేయడానికి ఉద్యోగం సద్యోగం లేనటువంటి వాడిని చేయకూడదు, బాధ్యత లేనటువంటి వ్యక్తికి చేయకూడదు. నువ్వెంత నీ బ్రతుకెంత అని అమ్మాయి కుటుంబాన్ని, అమ్మాయి కుటుంబ సభ్యులని అవహేళన చేయడం, ఇవన్నీ కూడా కరోనా తీరిపోయాక ఎన్నో కుటుంబాలు బయటపడి విలవిల్లాడిపోతున్నాయి. కరోనా ఇంకొకసారి వచ్చి ఇటువంటి వాళ్ళ మీద ప్రతాపం మళ్ళీ చూపిస్తే ఇటువంటి వాళ్ళకి సమాప్తమైపోతుంది. ఎన్నో లక్ష్యాలు, ఎన్నో ఆశలు, ఎన్నో కలలు పెట్టుకున్నటువంటి ఆడపిల్లలు జీవితాలని కూల్చేసిన ఇటువంటి పెళ్ళిళ్ళ బ్రోకర్లకి వాళ్ళ బిడ్డలకు కూడా అదే తగిన శాస్తి కలుగుతుంది. ఎంతోమంది ఆడపిల్లల తల్లిదండ్రులు మోసానికి గురి కాబడి కరోనా టైంలో మళ్ళీ తీరిపోయాక వాళ్ళ ద్వారా ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలకు గురి కాబడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ యొక్క క్షోభని ఆ బ్రోకర్లు, ఆ యొక్క కుటుంబ సభ్యులు తప్పకుండా అనుభవిస్తారు. దయచేసి నా మనవి, ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద అందరూ తినాలి, అందరూ బ్రతకాలి. కానీ ఈ వృత్తిలో పెళ్ళిళ్ళు మ్యాచ్ చేసేటటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు ఆడపిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క తగిన సంబంధాన్ని తీసుకురండి. ఎంతోమంది ఆడపిల్లలు భవిష్యత్తు శూన్యమైపోయి ఉన్నాయి. కరోనా టైంలో ఇటువంటి వాళ్ళు ఎందరో పుట్టుకొచ్చి ఆడపిల్లల బ్రతుకులు కోర్టు మెట్లు ఎక్కుతున్నారు. కాబట్టి ఈ వృత్తిలో ఉన్న వాళ్ళకి నేనేదో కావాలని చేయాలని కాదు, ఇటువంటి వాళ్ళ వల్ల ఆడవాళ్ళు బలి అయిపోయి కోర్టు మెట్లలో ఏడుస్తున్నారు అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you for watching.